అమ్మాయి ఉద్యోగం రేటు ఉన్నదా?
మొదటిసారి రొట్టెల పండుగకు వచ్చే వాళ్ళు ఈ వీడియో చూసారంటే చాలు, అన్ని డౌట్స్ క్లారిఫై అయిపోతాయి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఆషాఢ మాసం కదా, అందుకే గోరింటాకు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక స్పెషల్ వీడియో అండి. నెల్లూరులో ఉండే మోస్ట్ ఇంపార్టెంట్ ఫెస్టివల్స్లో బారాషాహిద్ దర్గా దగ్గర జరిగే స్వర్ణాల చెరువులో జరిగే రొట్టెల పండుగ కూడా చాలా చాలా స్పెషల్ అనమాట. దేశం నలుమూల నుంచే కాదు, అండ్ అట్లాగే విదేశాల నుంచి కూడా చాలామంది ఈ రొట్టెల పండుగలో తమ కోరిన కోరికలు తీర్చే రొట్టెలను పట్టుకునేదానికి వచ్చేస్తారనమాట. మేమైతే ప్రతి ఇయర్ ఈ ఫెస్టివల్కి అయితే ఖచ్చితంగా వెళ్తాము. సో ఈ ఇయర్ కూడా, లాస్ట్ ఇయర్ ఎందుకు మిస్ అయిందంటే లాస్ట్ ఇయర్ కాశీకి వెళ్ళాను కాబట్టి లాస్ట్ ఇయర్ మిస్ అయింది. బట్ ఈ ఇయర్ మాత్రం అస్సలు మిస్ చేసేదే లేదనమాట. లేట్ చేయకుండా మనం కూడా బారాషాహిద్ దర్గా దగ్గరకు వెళ్ళి మనకు కావాల్సిన రొట్టెలు ఏమున్నాయో అవి పట్టుకొని వచ్చి బారాషాహిద్ బాబాని దర్శనం చేసుకొని వద్దాము. చాలామంది ఉన్నారంట, కిత కిత అంటున్నారంట జనాభా అయితేను. వెళ్ళేసి వచ్చిన వాళ్ళు చెప్పారు. సో ఎలా ఉంటుందో చూడాలన్నమాట. అంటే ప్రతి ఇయర్ చూసేదే, బట్ మీ అందరికీ చూపించడం ఇది కొత్త అనమాట. సో మీ అందరు కూడా నాతో పాటు బారాషాహిద్ దర్గాకి రండి. మీకు స్వర్ణాల చెరువు చూపిస్తాను, బారాషాహిద్ బాబా దర్గా చూపిస్తాను, అండ్ అట్లాగే అక్కడుండే జనాభా మొత్తాన్ని కూడా చూపిస్తాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం, పదండి. ఈ టాప్ వచ్చి రీసెంట్గా నేను షాపింగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా, సో ఆ రోజు తీసుకున్నాను అనమాట. టాప్ వచ్చి నాకు 300 పడింది. ప్యాంట్ వచ్చి అజియోలో తీసుకున్నాను. బట్ నాకు ఒక్కటే డౌట్ ఉందండి, ఎవరైనా ఎదురుగా వచ్చేలాగా అంటారేమోనని.
ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయావా?
ప్లీజ్ ఇలాగ మాత్రం అనకండి, ఎందుకంటే నేను ప్యాంట్ వేసుకున్నాను, బట్ అది స్కిన్ కలర్లో కలిసిపోయింది. అయితే రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము, కొన్ని రొట్టెలు చేసుకున్నాను అనమాట. సో ఈ రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రొట్టెల్లో నార్మల్గా కొంతమంది ఏంటంటే ఆకుకూర అట్లా పెడతారు. మనం ఏంటంటే కొంచెం బెల్లం తీసుకొని వచ్చి ఇట్లాగా రెండు రొట్టెలు ఇట్లాగా ఫోల్డ్ చేసి బెల్లం పెట్టి ఇస్తామన్నమాట. చూపిస్తాను చూడండి. డిఫరెంట్ కవర్స్ తీసుకున్నాను, ఎందుకంటే మర్చిపోకుండా ఉండాలని చెప్పి. ఒక కవర్లో ఒక దానికి సంబంధించిన రొట్టె, అండ్ ఇంకొక కవర్లో ఇంకొక దానికి సంబంధించిన ఇంకొక కోరికకి సంబంధించిన రొట్టె అనమాట. విష్ కోరికలు, ఓకేనా? ఆ కోరికలకు సంబంధించిన రొట్టెలు విడివిడిగా పెట్టుకుంటాను. సో ఒక్కొక్క దాంట్లో 4 4 పెట్టాలన్నమాట. ఇదిగోండి 4 4 వచ్చి ఒక కవర్లో ఇట్లాగా ప్లేస్ చేసుకోవాలి, అండ్ 4 వచ్చి ఇంకొక కవర్లో పెట్టుకోవాలి. ఇదొక కోరికకి సంబంధించింది అండ్ ఇదొక కోరికకి సంబంధించింది. ఇవి ఏంటో అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇది ఇట్లాగా జాగ్రీ పీసెస్ తీసుకున్నాను అనమాట, బెల్లం ముక్కలు. దీంట్లో ఒక 2 అండ్ దీంట్లో ఒక 2 వేస్తున్నాను. ఇవి ఎట్లా ఇవ్వాలో కూడా ఇప్పుడే చెప్పేస్తాను, మళ్ళీ అక్కడ కుదురుతుందో కుదరదో తెలీదు. సో 2 ఇట్లా తీసుకొని దాంట్లో ఒక చిన్న బెల్లం ముక్క ఈ విధంగా పెట్టేసి సో ఇట్లా ఫోల్డ్ చేస్తారనమాట. అది కూడా మనము తలపైన ఇట్లాగా ముస్లిం వాళ్ళు వేసుకుంటారు కదా, సో ఈ విధంగా వేసుకొని మన ఒళ్ళో నుంచి ఇదండి ఇట్లా పట్టుకొని నీళ్ళల్లోకి ఇట్లా వదులుతూ ఉంటాం అన్నమాట. వాళ్ళు తీసుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళు కింద నుంచి ఇట్లా పట్టుకుంటారు. చాలా డిఫరెంట్గా ఉంటుందిలేండి. వీలైతే ప్రతి ఒక్క డీటెయిల్స్ మీకు చూపించేదానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే మనము ఇవి మన దేవుడి దగ్గర దండం పెట్టుకొని కట్టేసుకున్నాము. మన దేవుడి దగ్గర దండం పెట్టుకొని మనం ఈ రొట్టెలు అనేవి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర ఉండే, అంటే మనకి ఏదైనా అవసరం ఉంటుంది కదా, ఆ రొట్టెల్ని మనకి ఇస్తారనమాట. ప్రతి దేవుడు ఒకటే కాబట్టి సో అల్లాకి మొక్కినా, జీసస్కి మొక్కినా, శివుడికి మొక్కినా అందరూ ఒకటే, సర్వమత సమ్మేళనం. మాకు నెల్లూరులో కులమతాలకు అతీతంగా చేసుకునే పండగ అనమాట ఇది. సో రండి ఇంకా వెళ్దాం, లేట్ అయితే అస్సలు చేయకూడదు. ఇంకా నేను ఆంటీ మాత్రమే వచ్చామండి రొట్టెల పండగకి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు తప్ప మిగతా ఏ వెహికల్స్ని కూడా లోపలికి అలౌ చేయరంట, బోర్డు పెట్టి మరీ ఆపేస్తున్నారు. ఎస్పీ బంగ్లాకి ఎదురుగానే వెహికల్ పార్కింగ్ అనేది ఉంది. అక్కడ ఆటోలు, కార్లు, బస్సులు అన్నీ పార్క్ చేసుకోవచ్చు. అక్కడ పార్క్ చేసేసి అక్కడి నుంచి కొంచెం ముందరకు వచ్చామంటే దర్గామిట్ట పోలీస్ స్టేషను, నెక్స్ట్ వచ్చి మున్సిపల్ ఆఫీస్ కనిపిస్తుంది. తర్వాత మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇక్కడ రూట్ మ్యాప్ కనిపిస్తుంది కదా, అంటే ఎవరే తప్పిపోకుండా ఉండడానికి ఇట్లా చేస్తారనమాట. పిల్లల్ని కానీ తీసుకొని వచ్చుంటే నా చేతికి అసలు దొరుకుండే వాళ్ళే కాదండి. నేను ఒక్కటే మేనేజ్ చేసుకోలేను అసలు, మా ఆయన ఉంటే తప్ప.
बाबा कहाँ बैठे हैं? एक घंटे से ढूंढ।
పాపం ఎవరు తప్పిపోయారంటే గంట నుంచి వెతుకుతున్నారంట, కానీ కనిపించట్లేదు. అనౌన్స్మెంట్ దగ్గరికి రండి మీరు అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకే నేను పిల్లల్ని తీసుకొని రాను ఒక్కటే ఎక్కడికి వచ్చినా కానీ. మా హస్బెండ్ ఉంటేనే తీసుకొని వస్తాను. అప్పుడైతే నేను ఒకరిని తను ఒకరిని చూసుకోవచ్చు కాబట్టి మేమిద్దరం చెరొకరిని మేనేజ్ చేసుకుంటాం అనమాట.
మదనపల్లికి చెందిన సుతీజ జవహర్ బాషా, వీళ్ళిద్దరు ఎక్కడున్నా కానీ పోలీస్ అవుట్, నువ్వు ఎక్కడున్నా కానీ మీ అబ్బాయితో పోలీస్ అవుట్ పోస్ట్.
ఇప్పుడే ఇంకొక అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. మదనపల్లి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకరు తప్పారని చెప్పేసి. ఎట్లా పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరకు వచ్చి ఎట్లాగోలా కలుసుకుంటే మేలేను. కాకపోతే ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. రష్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనకి భోజనం ఏర్పాట్లు ఉంటాయండి. ఎక్కడికక్కడ టెంట్లు వేసేసి ఫ్రీ మీల్స్ అనేవి పెడుతుంటారు. ఫ్రీ డ్రింకింగ్ వాటర్ ఇస్తారు. మీల్స్ కూడా చాలా బాగుంది చూడడానికి. అండ్ వచ్చేసిందండి మన స్వర్ణాల చెరువు అయితే దగ్గరకు వచ్చేసాము.
हेलो, हमारी कॉलोनी वाले तुम्हें आ गए तो बुला ले कहते आप तो रम्मी रो रही।
ఫ్రీ మీల్స్ ఇప్పటిదాకా 5 టెంట్ల వరకు చూశానండి. ప్రతి టెంట్ దగ్గర క్యూ లైను భారీ రేంజ్లో ఉంది, చాలా దూరం ఉంది. ఫ్రీ మీల్స్ అయితే అంత ఈజీగా దొరకదనమాట. మనమైతే దగ్గరకు వచ్చేసాము చెరువు దగ్గరికి. అక్కడ చూస్తున్నారా జెండాలు అవి పాతి గజ ఈతగాళ్ళని కూడా పెట్టున్నారు. అంటే సేఫ్టీ రూల్స్ అయితే బాగానే పాటించారు. ఇక్కడ స్నానాలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. బట్ కాకపోతే నీళ్ళలో దిగి అట్లా అడుగుతూ వెళ్ళాలన్నమాట. మీ దగ్గర ఏం రొట్టె ఉంది, మా దగ్గర ఈ రొట్టె ఉంది, నేను ఇస్తాను, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా, ఇట్లాగ అడుగుతూ వెళ్తూ ఉంటారనమాట.
అమ్మాయి, ఉద్యోగం రేటు ఉన్నదా?
ఇప్పుడు వాళ్ళు ఆరెంజ్ శారీ వాళ్ళు చేస్తున్నారు కదా, సేమ్ అదే ప్రాసెస్లో రొట్టెలు తీసుకుంటారు, అట్లాగే వదులుతారనమాట. మనం వచ్చిన పని అయితే అయిపోయిందండి. మనం కావాల్సిన రొట్టెలన్నీ పట్టేసుకున్నాము. 1st time వచ్చిన వాళ్ళకి ఒక టిప్ అయితే చెప్తాను. అట్లా చేశారంటే మీకు ఈజీగా రొట్టెలు అనేవి దొరుకుతాయి. మీ దగ్గర సౌభాగ్యం రొట్టె అండ్ ఆరోగ్యం రొట్టె ఈ రెండు అనేది స్పేర్గా ఎత్తిపెట్టుకోండి. 4 సౌభాగ్యం రొట్టెలు, 4 ఆరోగ్యం రొట్టెలు తీసుకోండి. తీసుకొని వచ్చి అవి వదిలేసేయకూడదు అనమాట. 2 వాళ్ళకి ఇవ్వాలి, 2 వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు ఎక్స్చేంజ్ కానీ చేసుకున్నారనుకోండి, మీకు ఈజీగా రొట్టెలు అనేవి చాలా తొందరగా దొరుకుతాయి అన్నమాట. ఈ టిప్ పాటించండి కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రమే. ఇంటి దగ్గర నుంచి చేసుకోవాలి రావాల్సిన అవసరం కూడా లేదు, ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అప్పటికప్పుడు కొనుక్కొని కూడా ఆ రొట్టెల్ని మీరు దానం చేయొచ్చు అనమాట. కాకపోతే దండం పెట్టుకోండి, మంచిగా జరగాలని మీ దగ్గర నుంచి రొట్టెలు తీసుకున్న వాళ్ళకి. సో ఇక్కడి నుంచి రొట్టెలు తీసుకొని ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తున్నాము.
భక్తులు తోటి భక్తులను ఇబ్బంది కలిగించరాదు.
ఈ ఇయర్ బాగా డిమాండ్ ఉన్న రొట్టెలు వచ్చి పెళ్లి రొట్టె, ఉద్యోగం రొట్టె అండ్ ఇల్లు రొట్టె అంటారు. ఇవి మూడు చాలా డిమాండ్ ఉన్నాయండి. మిగతావన్నీ చాలా ఈజీగానే దొరుకుతున్నాయి. బారాషహీద్ బాబా దర్గా ఇదేనండి. క్యూ లైన్ చూస్తే ఎక్కువగానే ఉంది, స్కిప్ చేసేద్దాంలేండి.
ఈ షాప్లో చమ్కీ బ్యాంగిల్స్ దగ్గ దగ్గ మెరిసిపోతున్నాయండి. నైట్ టైం కానీ వస్తే అసలుకి కళ్ళంతా వీటి మీదే ఉంటాయి. ఇక్కడ లేని షాప్ లేదు, ప్రతి ఒక్క షాప్ ఉంది. పిల్లలకైతే పండగే. ఇంకా
మీ తమ్ముడు గారు సలీము పోలీస్ అవుట్ పోస్ట్ వద్ద ఉన్నారండి. ఫాతిమా గారు.
స్క్రీన్ మీద మీకు టైం చూపిద్దామని ఏదో స్టంట్ చేస్తున్నాను, కాకపోతే ఆ స్క్రీన్ నాకే కనిపించట్లేదు. నా ఫోన్ చాలా పగిలిపోయిందిలేండి. మన బుజ్జిమండ బండి ఎక్కడుందో ఎవరైనా గుద్దాడో లేదో చూడాలా. ఏం లేదులేండి, బాగానే పార్క్ చేసుకున్నారు అందరూ కూడాను. మనం తీసుకెళ్ళింది సౌభాగ్యం రొట్టె అండ్ సంతానం రొట్టె, బట్ తెచ్చుకుంది మాత్రం ధనం, జాబ్, గృహం, వ్యాపారం. ఈ 4 రోటీస్ తీసుకొని వచ్చాను అంతే. తీసుకుంటే ఉత్త కోరికల వరకు రొట్టెలు తీసుకొని తినేసి గమ్ముగా ఉంటే సరిపోదండి, దానికి తగ్గ శ్రమ కూడా చేయాలి. సో శ్రమ చేసి కష్టపడి సాధించి నెక్స్ట్ ఇయర్ మనకి ఈ నాలుగిట్లో ఏదైతే విష్ అనేది నెరవేరుతుందో ఆ విష్కి సంబంధించిన రొట్టెలు మనం 2గా తెచ్చుకుంటే 4గా రిటర్న్ ఇవ్వాలన్నమాట. అది ప్రాసెస్.
సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామండి. వర్షం అయితే లైట్గా పడింది మేము వచ్చేటప్పుడు దారిలో బైక్ మీద డ్రైవ్ చేసుకొని వస్తున్నప్పుడు. సో దారంతా వీడియో తీయాలని అంటే నేను వెనక కూర్చుంటే హ్యాపీగా వీడియో తీయచ్చు, బట్ నేనే డ్రైవ్ చేస్తున్నాను కాబట్టి అది కుదరలేదు. అండ్ రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ దర్గా దర్శనం చేసుకోవాలని అంటే చాలా జనాభా ఉన్నారు, క్యూ లైన్ అయితే ఫుల్గా ఉండింది. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అంట వాళ్ళకి. సో మనకి ఇంకా 3-4 డేస్ టైం ఉంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాము. ప్రజెంట్ అయితే మాత్రం అంతసేపు నిలబడ్డాను అనుకోండి, అక్కడ పిల్లలు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కాబట్టి నేను అయితే వచ్చేసాను. ఇంకా ఈరోజు కుదరదు, మళ్ళీ వెళ్దాము అని చెప్పేసి. సో అది అండి వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నెల్లూరు బారాషాహిద్ దర్గా దగ్గర ఈ మొహరం పండగప్పుడు వచ్చే పీర్ల పండగకి ఖచ్చితంగా రండి. రొట్టెల పండగకి దేశం నలుమూల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. తమ కోరిన కోరికలను తీర్చుకునే రొట్టెలను తీసుకునే దానికి చాలామంది 1st time వచ్చారనమాట. వాళ్ళకి అంటే ప్రాసెస్ ఏంటో కూడా సరిగ్గా తెలియదు. అంటే ఫస్ట్ వెళ్ళినప్పుడు నాకు కూడా అంతేలేండి, ప్రాసెస్ అయితే తెలియదు. బట్ ఈ వీడియో చూస్తే మాత్రం మీకు క్లారిటీగా తెలిసిపోతుంది అనమాట, ఎట్లా తీసుకోవాలి, ఎట్లా పట్టుకోవాలి అని చెప్పేసి. సో అది ఫ్రెండ్స్ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని. నచ్చితే లైక్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, take care and bye bye, see you.